సార్ నమస్తే అండి. ఓకేనండి.
సార్ నమస్తే సార్, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
ఒక మీకు చూపిస్తాను బెడ్.
ఆ!
ఇనిషియల్గా నేను త్రీ మంత్స్ బ్యాక్ బెడ్ కొని కింద వేసుకునే వాళ్ళం సార్, చిన్న బాబు ఉన్నాడు మాకు. So రీసెంట్గా కాట్ కోసం ఎదురు చూస్తున్నాము.
Okay.
మీరు కాట్ మీ వీడియోస్ చూసి కాట్ కూడా కొన్నాను, ఐరన్ కాట్.
So okay.
దీనిలో నాకు బాగా నచ్చింది ఏంటంటే సార్, ఈ ఎడ్జెస్. మా ఇంట్లో చిన్న బాబు sir, two and half years, బాగా గొడవ చేస్తాడు. సో ఇక్కడ చూస్తే మీరు ఎడ్జెస్ అనేది మీరు కావాలని వెళ్ళి గుద్దుకున్నా కానీ మీకు స్కిన్ అనేది లెగవదు.
Okay. Okay. Okay.
అది నాకు బాగా నచ్చింది.
<laughs> Okay.
నేను ఆన్లైన్లో దీనికి కాకుండా ఇంకా నేను చాలా పోర్టల్స్ కూడా చూశాను, ఎందుకంటే చూసి ఫీల్ తీసుకున్నాను.
Okay.
కానీ ఎక్కడా కానీ అందరూ ఆ షార్ప్ ఎడ్జెస్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇంత డీసెంట్గా అనేది కుషన్ కూడా ఎక్కడా లేదు.
అవునండి.
ఇంత స్ట్రెంత్గా ఇంత కుషన్ మీరు సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నారంటే that's is very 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 good sir.
అవును సార్. ఆ!
ఈ కాట్ వచ్చేసరికి మేము వెరీ మచ్ సాటిస్ఫైడ్ సార్. అది bed mattress four inch rebonded plus ఇది four inch rebonded plus two inch latex తీసుకున్నాము.
Okay. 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 Two inch. Okay. Okay.
Two inch latex
Okay. ఆ! ఓకే. ఓకే. అవును సార్.
చాలా బాగుంది సార్. జస్ట్ బాబు దోమలు కొట్టకుండా ఇది మస్కిటో నెట్ వేసాము.
అవును సార్. ఎన్ భలే సెట్ చేశారు సార్, బావుంది.
<laughs> ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను సార్,
ఇది పైపులు బావుంది సార్ ఇది. ఇది ఆన్‌లైనా? Okay. Very good. Very good sir.
వీనెట్స్ అని.
పరుపు ఎక్స్ ఆ! సార్ ఇప్పుడు ఈ మంచం, ఈ పరుపు మహా అయితే మీకు ఇరవై ఐదు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అంటే నలభై రెండు వేల ఐదు వందలు అవుతుంది కదా సార్.
సో
నలభై రెండు వేల ఐదు వందలు కంప్లీట్ సెట్ ఇచ్చేసాం మీకు bedsheet, protector లు, topper, పిల్లోసు.
అవును అవును కరెక్ట్.
ఎ ఎ ఆ మంచ్ మ
అది పెట్టి కా బెడ్ కానీ కాట్ కానీ ఫుల్లీ సాటిస్ఫైడ్ సార్. ఎందుకంటే అనుకున్న దానికంటే చాలా ఇచ్చారు.
అదే.
సో క్వాలిటీ చాలా బాగుంది సార్.
<laughs> అవును సార్. అవును.
నేను రివ్యూస్ కూడా ఇచ్చాను. యాక్చువల్గా మా మా మామయ్య గారు దేవి శ్రేష్ఠలో ఉంటారు. మీరు మీకు పోయినసారి మీరు వచ్చినప్పుడు విజయవాడకు వచ్చినప్పుడు వారే చూపించింది నాకు.
ఆహా! Okay. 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 Thank you.
ఇది కూడా ఇది కూడా పంపించారు కాంప్లిమెంటరీగా.
Thank you sir.
<laughs> So bed bed mat.
ఆ! Okay. Bed mat. Okay. ఆ! ఓకే. ఓకే. చాలా బాగుంది సార్. Thank you sir. నేను అసలు గుర్తుపట్టలే, మా మంచం అంటే డౌటొచ్చింది. <chuckles> క్లాత్ తీశారు కాబట్టి.
<laughs> అవునవును ఓకే అవును ఓకే
ఆ క్లాత్‌నే కొత్తగా తయారు చేశాను సార్. ఆ క్లాత్ పైన తొడిగి కొత్తగా తయారు దానికి ఫోను పెట్టుకోవడానికి పాకెట్స్ కూడా రెండు చేశాం సార్.
చాలా బాగుంది సార్, చాలా బాగుంది. అవును అవును అది కూడా వాడుతున్నాం సార్. ఈ పాకెట్స్ కూడా వాడుతున్నాం, చాలా బాగున్నాయి.
Okay. Okay sir. Okay. Thank you sir.
Thank you sir. M sir I I T ఐఐఎంలో MBA చదివిన వాళ్ళు కూడా మీలాగా బిజినెస్ చేయలేరు, మీలాగా రీచ్ తీసుకెళ్ళలేరు.
ఇప్పుడు లైన్‌లో ఆ!
సో ప్రాఫిట్ ఎర్న్ చేయడం అనేది పెద్ద సమస్య కాదు, చాలా బిజినెస్లో చాలా రకంగా చేసుకోవచ్చు.
అదే సార్.
కానీ కస్టమర్ని మోటివేట్ చేసి వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషను అర్థమయ్యేలాగా, నేనంటే I T employee, I can get it, but ఏమి చదువుకున్న వాళ్ళకి కూడా మీరు తీసుకెళ్తున్నారంటే అది ఐఐఎంలో కూడా నేర్పించారు sir. So you are doing very great job.
<laughs> ఏ ఏం లేదు సార్.
So
మనం ఉన్నది ఓపెన్‌గా చెప్తాం. అంతకంటే ఏం లేదు.
correct correct.
ఆ!
సో అదేవిధంగా క్వాలిటీ అనేది మార్కెట్లో ఎంత డబ్బులు పెట్టినా దొరకట్లేదు సార్.
అవును సార్.
మీ నాకు తెలిసి మా కార్టు మీరు చేయించడానికి మీరు చాలా సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ బాగా వాడినట్టున్నారు. But very very good quality sir.
అవును సార్. అవును సార్. వందేళ్లున్న దాన్ని చేవంత ఆ!
Keep doing sir. అవును సార్.
అవును సార్. Okay sir.
ఇదే ఎనర్జీ Continue చేయండి, ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేయండి, ఎక్కువ మంది బెనిఫిట్ అయ్యేలా చేయండి సార్.
Okay sir. ఏ ఊరు సార్ మీరు? ఎక్కడి నుంచండి?
మాది హైదరాబాద్ సార్, మాది నర్సరావుపేట.
హైదరాబాదా?
జాబ్ రీత్యా మేము హైదరాబాద్లో సెటిల్ అయ్యాం.
ఓకే సార్. చాలా ధన్యవాదాలు sir. Thank you sir.
నేను చేసుకున్న అమ్మాయి విజయవాడ.
హైదరాబాద్ అంటే ఆహా! ఓకే. ఓకే. హైదరాబాద్ అంటే మీకు ట్రాన్స్‌పోర్ట్ ఫ్రీ వచ్చుంటది. డోర్ డెలివరీ వచ్చుంటది.
వచ్చింది సార్, కా బెడ్ అయితే వచ్చింది, కానీ కాట్ మాత్రము డోర్ డెలివరీ లేదు, ఎక్స్ట్రా అన్నారు. ఎక్స్ట్రా ఇచ్చి ఎక్స్ట్రా ఇస్తే తీసుకొచ్చారు, ఇంటి కింద వరకు పెట్టారు, పైకి మేము తెచ్చుకున్నాం.
ఆ! Okay sir.
I mean అతనికి ఒక వంద రూపాయలు ఇస్తే అతనే పైకి తెచ్చాడు.
Easy.
So that's good.
అదేలెండి. అదేలెండి. Okay sir. Okay. చాలా thanks అండి.
Thank you so much sir. Keep doing keep doing keep creating awareness sir.
Okay sir.
Thank you, నమస్తే.
Srinivas గారు చాలా ధన్యవాదాలు sir. Thank you.
Thank you sir.
Good evening Ramananda గారు, నమస్తే అండి.
హ్మ్. ఆ! నమస్తే సార్. సార్.
ఆ, మేము చిలకలూరిపేట నుంచి అండి.
సార్ చె ఆ! సార్ చెప్పండి.
మీ దగ్గర ఇరవై రెండులో మేము టూ ఇంచెస్ రీబాండ్ అను టూ ఇంచ్ సూపర్ సాఫ్ట్ కొన్నాము.
Okay sir. అప్పుడే కొన్నారు మూడేళ్ల క్రితం.
ఆ పరుపు బాగానే ఉంది. బా మూడేళ్ళ క్రితం అది బాగానే నడుస్తుంది.
హ్మ్.
అది
ఓకే. ఓకే.
అది అది చిన్న మంచం, అది four by four by six మంచం అది.
Okay sir. Okay.
ఇప్పుడు మామూలుగా మనం ఫైవ్ ఇయర్స్ క్రితం మళ్ళా five five by six point five six point two five
Okay.
అదికి దానికి పాతది వేరే పరుపు కొన్నాము. అది స్ప్రింగ్ స్ప్రింగ్ బెడ్ అది.
Okay sir. Okay.
దాని దానివల్ల నడుము నొప్పులు వచ్చినట్టున్నాయి నాకు మా మిస్సెస్ కి.
Okay sir. Okay.
వచ్చిన తర్వాత నేను మొన్న నేను బంగ్లాదేశ్ లో ఉంటానండి, నేను మొన్న వచ్చాను.
Okay sir. Okay.
మొ- మొన్న వచ్చినప్పుడు చూసి చెక్ చేస్తే టూ ఇంచ్ రీబాండ్ అను టూ ఇంచ్ లాటెక్స్ వేసాము.
ఆహా! ఓకే. స్ప్రింగ్ బెడ్ సూపర్‌గా ఉంటుంది.
ఫిఫ్టీన్ డేస్ నుంచి వాడుతున్నామండి, బాగుందండి.
ఆ!
హైట్ హైట్ సరిపోయింది, పనుకున్నాక కంఫర్ట్ గా ఉంది.
బావుంది. ఓకే.
లాటెక్స్ పిల్లర్స్ ఇచ్చారంటే సూపర్ గా ఉన్నాయండి.
అవును సార్. అవునవును. చాలా బావుంటది.
లాటెక్స్ పిల్లర్స్ మా ఆవిడ ఎప్పుడు ఎత్తు దిండు పెట్టుకుంటది.
ఓకే. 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 <chuckles>
ఈ ఈ దిండు పెట్టుకున్నాక అసలు ఆ ఎ- ఎత్తు అనేది అడగట్లేదు అడగట్లేదు.
హ్మ్.
మళ్ళీ పొద్దునే నిద్రలేసినాక నడుము ఫ్రీగా ఉందండి అని చెప్తుంది.
Okay sir. Okay sir. ఒక్కసారి అది వీడియో కాల్‌లో చూపించగలుగుతారా?
చాలా కంఫర్ట్ గా ఉందండి.
అవకాశం ఉందండి? ఆ మంచం ఆ స్ప్రింగ్ బెడ్ స్ప్రింగ్ బెడ్ అది చూపించడానికి కుదిరిద్దా?
ఏమండి?
మనం వేసిన పరుపు.
నేను బంగ్లాదేశ్ లో ఉండాలండి.
ఆ! దాన్ని
వచ్చే వచ్చి నేను వచ్చేసాను, టూ డేస్ క్రితం వచ్చాను నేను మళ్ళా.
ఆ! Okay. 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 Okay sir. Okay sir. పర్వాలేదు. పర్వాలేదు.
అది సార్, చాలా ధన్యవాదాలు సార్. మీరు బాగా కస్టమర్స్ కి బాగా ఇచ్చేస్తున్నారు, నిజాయితీగా వ్యాపారం చేస్తున్నారు, నిజాయితీగా వ్యాపారం చేస్తారు, కస్టమర్ కి క్వాలిటీ ఇస్తున్నారండి.
చాలా ధన్యవాదాలు. ఆ! Okay sir.
ఎవరు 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 తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా అందరూ బాగుంటున్నారు తప్ప ఇది బాగలేదు అది బాగలేదు అని ఎవరు ఈ రోజు కంప్లైంట్ లేదు.
Okay sir. Okay sir. మీరు ఆ బంగ్లాదేశ్ సార్.
ఆ, చాలా దూరం నుంచి బెంగ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ చాలా దూరం నుంచి తీసుకెళ్తున్నారు.
అవును సార్. అవునవునవును. అవును సార్.
సార్ నమస్తే అండి.
సార్ నమస్తే. ఆ! నమస్తే. నమస్తే సార్. సార్.
సార్ నేను మీ దగ్గర నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను సార్. నేను మీ దగ్గర వన్ మంత్ క్రితం latex four inches latex four inches rebonded తీసుకున్నానండి సార్. నేను యాక్చువల్గా ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక కర్ల నుంచి ఒక థర్టీ థౌజండ్ తీసుకున్నాను. అది ఏంటంటే పడుకునేటప్పుడు సరిగా నిద్ర పట్టక బ్యాక్ పెయిన్, మొత్తం ఫ్యామిలీ అంతా నిద్ర సరిగా పెట్టేది కదండి.
ఆ!
ఈ వన్ మంత్ క్రితం ఎప్పుడైతే తీసుకున్నానో మరి మీరు మీరు అంటే అసలు పరుపు ఎలా కొనాలి, అసలు నేను well educated M S C M E D M Phil P H D sir.
ఆ! ఆ!
నేను ఏదైనా ఒక వస్తువు కొనాలంటే రీసెర్చ్ చేస్తుంటాను.
ఆహా! ఓకే.
ఒక వస్తువు Suppose ఒక ఏసీ కొనాలంటే ఏసీ ఎవరు కనిపెట్టాడు, అలా ఎలా డెవలప్ అయిందో ఆలోచిస్తాను.
Okay sir.
అలాంటిది పరుపుల విషయంలో మన సైట్లో ఎక్కడ దొరికినా సరే నాలెడ్జ్ లేదు అసలు.
ఆహా!
అలాంటిది ఫస్ట్ టైం మీరు ఇలాంటి పరుపు వాడాలి, ఇలా చేయాలని అంటే అందరూ వ్యాపారం చేస్తారు తప్పు కాదు, కానీ తక్కువ ప్రాఫిట్ తో జనాలందరికీ మేలు జరగాలి అనే కాన్సెప్ట్ మీద నిజంగా రియల్లీ అప్రిషియేట్ సార్.
అవును సార్.
నిజంగానే మరి మంచి సబ్జెక్ట్ ఇచ్చారు, అది నేను వాడుతున్నాను, వన్ మంత్ నుంచి వాడుతున్నాను, చాలా సాటిస్ఫాక్షన్ గా.
అవును సార్.
మరి పూర్తిగా నీకు ఉదయం ఎనిమిది మెలకు రాకుండా అంత మంచి నిద్ర వస్తుంది సార్ ఈ పరుపు వల్ల నాకు, మా ఫ్యామిలీ మా పిల్లలందరూ చాలా సంతోషం సార్.
<chuckles> ఓకే.
అదే మరి నేను మరి ఒక కాకినాడలో మరి ఇంకొక అవసరం ఉంది, దానికి ఒక మళ్ళీ రెండు పరుపులు కావాలి.
చాలా ధన్యవాదాలు సార్. Thank
మళ్ళీ నేను రెండు మూడు రోజుల్లో మళ్ళీ ఒక రెండు పరుపులు రెండు పెట్టలు కావాలి సార్, ఆర్డర్ పెడతాను. మరి చాలా బెస్ట్. మరి నేను లేట్ అయింది అనిపించింది ఆ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మీరు తెలుసుంటే ఇంకా ఆ డబ్బులు కూడా వేస్ట్ కాకుండా ఉండేవి అనిపించింది సార్ నాకు రియల్ గా.
ఆ! Okay sir.
Thank you very much sir.
Okay. ఆ! Thank you very much sir.
Thank you.
Okay. Sir నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే. నమస్తే సార్. సార్ చెప్పండి సార్.
సార్ చాలా బెడ్ కొన్నాం సార్.
Okay sir.
ఆ, లాటెక్స్ తీసుకో అంటే rebonded super soft latex eight inch bed తీసుకున్నాం సార్.
సిరి గారు సార్. Okay sir. ఆహా! Okay. Okay.
మాది Vizianagaram Sir, Vizianagaram.
Okay. Vizianagaram? Okay. Okay.
అవును సార్. ఆ, అలా తీసుకున్నాం సార్.
Vizianagaram అంటే రామ రామనారాయణ అని ఉంది కదా! అదేనా సార్?
ఆ, రామనారాయణ టెంపుల్ ఉంది సార్.
మొన్నే వచ్చాను సార్. చాలా బావుందండి.
రామనారాయణ టెంపుల్.
ఆహ్, చాలా బావుందండి.
అవునా sir?
ఆ అదృష్టం ఉండాలి sir అది చూడాలి.
Very nice, very nice place sir.
అదృష్టం ఉండాలి. దాంట్లో లైట్ లేజర్ షో ఏసారు సార్. చాలా ఎక్సలెంట్‌గా ఉందండి.
Lasers చాలా బాగుంటాయి సార్. అంటే ఆ స్టాచ్యూ మీద లైటింగ్ పడుతుంది, చాలా బాగుంటుంది.
బ అద్భుతం సార్. సార్ సార్. చెప్పండి సార్. ఆ!
బా- బాగుంది సార్, కంఫర్ట్, వెరీ కంఫర్ట్, చాలా బాగుంది.
Okay sir.
మీరు చెప్పిన ఇప్పుడంటే వన్ నైట్ టూ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను మిమ్మల్ని.
Okay.
కాకపోతే తీసుకోవడం ఇప్పుడు కొత్త బెడ్ చేయించాము, కాట్ కొత్తది చేయించి కొత్త బెడ్ కొనాలని మీ దగ్గర తీసుకున్నాం sir.
Okay sir.
Thank you, thank you sir.
చాలా థ thank you. Thank you.
Hi sir, last year ఈ స్పైన్కి సర్జరీ అయింది. బాగా ఇబ్బంది పడుతున్నాను నడుము నొప్పితోని. యాక్చువల్గా కన్స్ట్రక్షన్ సూపర్వైజర్గా పనిచేసుకుంటాను.
సార్ చెప్పండి సార్.
ఇది పాత బెడ్ ఉంది కానీ పాత బెడ్ వల్ల ఇది గుంట పడిపోయి, ఇది అప్పుడు తెలియక అసలు ఏదో పరుపు కొనుక్కోవాలనే ఉద్దేశంతో ఏదో ప్లాస్టిక్ది కింద కొబ్బరి పీసు గుంటలు పడిపోయి నిద్ర పట్టక బ్యాక్ పెయిన్.
ఇదే సార్ ఈపీ షీట్ అని ఉంటదండి.
ఇది ఈపీ షీట్ అని ఇది ఉంటుంది. ఇదేంటంటే ఇలా ఇలా గుంత పడితే అలా గుంతలో గుంత పడితే గుంతలో దిగిపోయింది.
అవును సార్. అవును sir. Yes sir. Yes sir. Correct exactly what you are saying is right sir.
చాలా డేంజర్ ఇది, చాలా danger ఇది.
కింద కొబ్బరి పీస్ అప్పుడు మాకు తెలియలేదు సార్.
ఉమ్.
మంచం కూడా లేక ఏదో కొంచెం ఏదో తక్కువలో వేసి తీసుకున్నాము.
ఓకే,
ఈ మార్చుకోవడానికి కూడా ఆర్థిక ఇబ్బంది కుదరక అట్లా ఉండిపోయిన.
అవును sir. Okay
బట్ నాకు లాస్ట్ ఇయర్ ఎయిమ్స్లో స్పైన్ సర్జరీ, సయాటిక్ ఇష్యూ వల్ల L four L five surgery అయింది.
okay sir, okay sir, okay. అయ్యో ఆ, ఆ.
సర్జరీ అయిందని నేను ఇంటి కూడా ఉండలేను, ఎందుకంటే నా ధరం లేకపోతే నా ఫ్యామిలీ కాదు. సో అట్లాగే జరుగుతుంది. నేను ఇక్కడ మన వడ్లమూడి విజ్ఞాన యూనివర్సిటీలో పనిచేసుకుంటూ ఉంటాను.
ఆహా, ఓకే సార్, ఓకే సార్, చెప్పండి సార్. ఆ.
నాకు ఏదైనా తక్కువలో ఆర్థోపెడిక్ బెడ్స్ ఏదైనా కొంచెం ఇప్పించగలిగితే చాలా రుణపడి ఉంటాను.
అదే సార్, ఇప్పుడు మీరు four inch rebonded two inch latex తీసుకోండి.
Spine
ఇప్పుడు ఆరు ఆరు పరుపు విత్ విత్ accessories తోటి అయితే ముప్పై వేలు వస్తుంది. వితౌట్ accessories ఇరవై ఒక్క వెయ్యికి ఇస్తున్నామండి. సైజ్ ఎంత అండి మీది?
sir four by six
Four by six అయితే ఇంకా తగ్గిద్దండి మీకు. నాలుగు ఆరు అయితే accessories తోటి ఇరవై ఒక్క వెయ్యి అండి. ఇరవై ఒక్క వెయ్యి accessories. వితౌట్ accessories అయితే పదిహేను వేలకు వస్తుంది. సేమ్ లాటెక్స్ వచ్చి రీబాండెడ్ ఫోర్ ఇంచెస్ వస్తుంది. చాలా బాగుంటుందండి. మీరే చెప్తారు మీరు వచ్చి ఇలా యూజ్ చేసుకోండి,
ఆర్థోపెడిక్ అంటే నాకు స్పైన్ యాక్చువల్గా నిద్ర కూడా పడతల్లా. డ్యూటీ పొద్దున వెళ్ళాలంటే ఆ బెల్ట్ వేసుకుంటా కూడా ఉపశమనం ఉంటల్లా
ఇలా వాడుకోండి, కొద్దిగా ఉపశమనం ఉండిద్దండి. మీరు ఇన్నాళ్ళు మంచాన్ని వదిలేసి మిగతా మిగతా అన్నీ చేశారు, పరుపు వదిలేసి ముందు పరుపు చేయండి, ఆటోమేటిక్ మిగతా దాదాపుగా సెట్ అవ్వచ్చు.
సార్. కొంచెం ఏమైనా కొంచెం తగ్గించేది చూడండి సార్, తీసుకుంటాం కొంచెం.
వితౌట్ accessories తీసుకోండి, బాగుండిద్ది. పదిహేను వేలకు వస్తుంది.
Okay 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 sir, thank you sir.
Thank you sir, నమస్తే సార్.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం topper కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి protector కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ elastic bedsheets కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V furniture mall website ని విజిట్ చేయండి.